ఆత్మాభిషేకం కలిగిన దైవజనుడు. హల్లెలూయా. మరి ఎంత మంచి మందిరానికి మరి మంచి దైవజనుడిని మీకు అనుగ్రహించడం దేవుడు మీకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదం. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది నమ్ముతారు? దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అవునండి, మా పాస్టర్ గారు నిజంగా దేవుడు భయభక్తులు కలిగి నిజంగా మీకోసం ఒక సేవకుడు కష్టాలేంటో మాకు తెలిస్తే కనుక, ఒక సేవకుడు కష్టాలు మాకు తెలిస్తే కనుక నిజంగా ఎంతమందిని ఇంత సుందరమైన మందిరాన్ని, ఇంత లోపలికి ఇంత సుందరమైన మందిరాన్ని, మరి తర్వాత దీనికి ఇంకా చాలా పనులు ఉన్నట్టుంది, చాలా పనులు ఉన్నాయి, చుట్టూ ప్రహరీ కట్టాలేమో, తర్వాత బాప్తీసాల తొట్టి ఉంటుంది కంపల్సరీ, మరి పాస్టర్ గారికి ఇల్లు కూడా ఉంటుందేమో. అంటే ఈ డయాసిస్లో కొన్ని పర్టికులర్గా కొన్ని కట్టేసి ఉంచుతారు కనుక మిగతా పనులు కూడా దేవుడు తన స్వాధీనంలో జరిగించునుగాక. ప్రతిదీ ఆయన మహిమైశ్వర్యంలో దేవుడు ఈ మందిరానికి కావలసిన ప్రతి అవసరత దేవుడు తీర్చునుగాక. ఆమేన్ గట్టిగా అన్నారా? అయిపోద్దంతే. హల్లెలూయా. ఉంటదమ్మా, అయిపోద్దంతే. మరి మంచి దైవ సేవకులు మరి నన్ను ప్రేమతో ఆహ్వానించారు. నిజంగా సంఘ పెద్దలకి, స్త్రీల మైత్రి, తర్వాత పిల్లలందరికీ హృదయపూర్వకమైన వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి నిన్న రాత్రి మరి దైవ సేవకులు వచ్చారు మీకోసం మంచి ఆ వాక్యాలతో కూడిన హెచ్చరికలతో కూడిన వాక్యాన్ని అందించుంటారు. ఈ రాత్రి అల్పుడైన నేను కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడతాను. పర్లేదు ఇప్పుడు పది అయినా పర్లేదు అన్న వాళ్ళు మాత్రం హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. మీరు అంటే చెప్పుకుంటారు కానీ మా పని మేము చేసుకుంటా ఉంటాం, అది మామూలే, ఇంకా అది విషయం కాదు, మీరు పర్టికులర్గా అడగాల్సిన అవసరం అంతకన్నా. హల్లెలూయా. లూకా చదవమను 1వ అధ్యాయము 34వ వచనంలో నేను చదువుతున్నాను, మీరు జాగ్రత్తగా చూడండి. బైబిల్లో ఉన్న ప్రతి ఒక్కరు చూడండి. లూకా సువార్త 1వ అధ్యాయము 34వ వచనం నేను చదివేది మీరు వినండి. ఇది ఎలాగూ జరుగును అనేది ఒక క్వశ్చన్. ఇది ఎలాగూ జరుగును అనేది ఒక క్వశ్చన్. దాని కింద వెంటనే ఆన్సర్ ఏంటంటే, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చినప్పుడు అది జరుగుతుంది. నా వైపు చూడండి ఒకసారి, ఇక నా వైపు చూడండి, ఇక నా వైపు చూడండి అమ్మా. ఒక అరగంట చూడండి, మొహం చూడకపోయినా ఒక అరగంట చూడండి. హల్లెలూయా. ఒకసారి అందరూ బాగున్నామా?
మీ పక్కన చెప్పండి, ఈరోజు మీరు చాలా మంది. నేను ఒక క్వశ్చన్ రేజ్ చేశాను, ఒక క్వశ్చన్ రేజ్ చేశాను. ఏంటిదంటే, ఇది ఎలాగూ జరుగుతుంది? ఏంటిది? ఒక క్వశ్చన్ రేజ్ చేశాను. ఏంటిది ఆ క్వశ్చన్? ఇది ఎలాగూ జరుగుతుంది? అమ్మ, ఒకసారి వైపు చూడండి నాన్న. ఇక్కడ కూర్చున్న ఈ చిన్న పిల్లల దగ్గర నుంచి, ఇక్కడ కూర్చున్న ఈ చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వారి వరకు, ముసలి వారి వరకు ఒక ఆలోచన. ఏంటిదంటే ఆలోచన, ఇది ఎలాగ జరుగుతుంది? నా జీవితంలో ఇది ఎలాగ జరుగుతుంది? నా కుటుంబ జీవితంలో ఇది ఎలాగ జరుగుతుంది? అసలు ఇది జరుగుతుందా లేదా? అసలు ఈ కార్యం జరుగుతుందా? నేను ఎంత ప్రార్థన చేస్తున్నాను, నేను ఎంత పోరాడుతున్నాను, ఈ కార్యం జరుగుతుందా? అసలు ఇది నిజంగా జరుగుతుందా అన్న ఒక క్వశ్చన్తో ఇక్కడ చాలా మంది కూర్చున్నారు. అదే చెప్తాను, ఎక్కడ నుంచి చిన్న పిల్లల మొదలు నుంచి ముసలి వారి వరకు నిజంగా ఇది జరుగుతుందా? ఇది జరుగుతుందా? ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు. రేపు పొద్దు నుంచి నాకు సెలవులు కావాలండి, నా దగ్గర రేపు పొద్దున్న వర్షం పడితే బాగుండు, అల్పపీడనం పడితే బాగుండు, వాయుగుండం పడితే బాగుండు, వర్షం బాగా వస్తే బాగుండు, స్కూల్కి సెలవులు వచ్చేది. నిజంగా ఇది జరుగుతుందా? ఇది జరిగే పనేనా? పిల్లలకు వచ్చే ఆలోచన ఏంటి? పిల్లలకు ఒక ఆలోచన ఉంది. అబ్బా, నేను చదవకుండా ఇట్లాగే పడుకుంటాను, పదింటికి పడుకుంటాను, నేను చదవకుండా నా అలా జరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ గ్రంథం ఒక సాక్ష్యం అండి. ఏంటిది సాక్ష్యం అంటే, ఏంటి సాక్ష్యం అంటే, మన కుమారుడు, దేవుని కుమారుడు ఎలా జన్మించాడు? ఎలా అంటే, ఎస్ ఎస్, ఈ బంధకాల నుంచి నేను విడిపించబడలేకపోతున్నాను, ఈ శాపం నుంచి నేను విడిపించబడలేకపోతున్నాను, ఇది నిజంగా జరుగుతుందా అని రాత్రి కూర్చున్నట్లయితే, ఎస్, జరుగుతుంది. ఎటువంటి శాపమైనా, ఎటువంటి బంధకమైనా విరగొట్టగలిగిన వాడు ఒకడు ఉన్నాడు. ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా.
Hallelujah.
Source of our Christianity, source of our Christianity. అసాధ్యమైన కార్యాన్ని సాధ్యం చేసే దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే నేను ఫస్ట్ అన్నాను, మెడలు చేయలేని పని ఏది చేస్తుంది? మోకాళ్ళు. హల్లెలూయా. మన సోర్స్, నేను మూడు సోర్సులు చెప్తా. ఎస్, ఇది జరుగుతుంది, ఇది అసాధ్యమని చేసిన జరుగుతుంది. ఇవి జరగవు అన్న భీకర కార్యాలు కూడా దేవుడు జరిగించగలడు. హల్లెలూయా. నేను ఒక ఉదాహరణ చెప్తాను. మీ చర్చ ఒక ఉదాహరణ. మీరు అనుకుని ఉండొచ్చు కదా, నిజంగా చర్చి కట్టగలుగుతామా, ఇలా బాగా వేయగలుగుతామా, ఇవన్నీ పెట్టగలుగుతామా అని ఆలోచన. మీరు 38వ 38వ వచనం నేను చదువుతాను, జాగ్రత్త చూడండి. నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ఒకటి గట్టి చెప్పాలి, పరిశుద్ధాత్ముని ద్వారా జరుగుతుంది. కనుక ఈ రాత్రి నుంచి మనం ఎవరి మీద ఆధారపడదాం? పరిశుద్ధాత్మ మీద ఆధారపడదాం. హల్లెలూయా. ఆయనను ఆహ్వానిద్దాం, ఆయనని స్వీకరిద్దాం. అయ్యా యేసు నాయన, నా హృదయంలోకి మీరు రండి. రెండవది, ఇది ఎలాగ జరుగుతుంది? దేవుని యొక్క వాక్యం ద్వారా జరుగుతుంది. హల్లెలూయా. కనుక ప్రతిదినం దేవుని వాక్యాన్ని మనం చదవాలి. దేవుని వాగ్దానాన్ని మనం నెమరు వేసుకోవాలి. దేవుని వాగ్దానాన్ని బట్టి మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. మన బిడ్డల విషయంలో అండి, బిడ్డల విషయంలో వాగ్దానం, అయ్యా దేశం యొక్క ఉన్నత స్థలంలో నిలుపుతామన్నావు కదా, ఈ బిడ్డ పక్షాన, ఈ బిడ్డ పక్షాన ఆ వాగ్దానాన్ని నెరవేర్చు, ఆ వాగ్దానాన్ని నెరవేర్చు, ఈ బిడ్డని దేశం యొక్క ఉన్నత స్థితిలో నిలిపయ్యా అని చెప్పి ఆ వాగ్దానాన్ని బట్టి తల్లిదండ్రులు ఏం చేయాలి? మనం తల్లిదండ్రులుగా ప్రార్థన చేయాలి. వాక్యాన్ని చేతపట్టాలి, వాక్యాన్ని చేతపట్టాలి. ఎప్పుడైతే వాక్యాన్ని చేతపడతామో ఆ బిడ్డ పక్షాన ఒకవేళ మనం చూడకపోయినా ఒకనొక రోజు వస్తుంది, దేశం యొక్క ఉన్నత స్థలంలో ఈ పాపం నిలుపుతాడు. హల్లెలూయా. ఎలా జరుగుతుంది? అది ఎలా జరుగుతుందంటే దేవుని యొక్క వాక్యము ద్వారా. హల్లెలూయా. మూడోది ఏంటి? మూడోది ఆయనను స్తుతించుట ద్వారా. మూడోది ఏంటమ్మా? ఇది ఎలా జరుగుతుంది? ఆయనను స్తుతించడం ద్వారా, ఆయనను ఘనపరచడం ద్వారా. ఆయన ఏమై ఉన్నాడో, మన పట్ల ఆయన చేసిన కార్యాలేంటో, ఇంక ఏమీ చేయగలడో, మన కథ ఎలా మార్చగలడో సర్వోన్నతుడైన దేవుని మనం ఏం చేయాలంటే స్తుతించాలి. మన కుటుంబంలో ఎప్పుడు స్తుతించాలి, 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 స్తుతించాలి. ఎప్పుడు స్తుతించాలంటే కార్యం అయిపోయిన తర్వాత కాదు, కార్యం జరగక ముందే స్తుతించు. నువ్వు ఏదైతే జరగమనుకున్నావో ఆ జరగనున్న కార్యాలు భీకరంగా జరిగించి నిరూపించి ముగించగలిగిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ ఉపవాస ఆఖరి దినాల్లో నిజంగా ఆ క్వశ్చన్ ఇక్కడ కూర్చున్నారేమో, ఎస్ తండ్రి, ఇది ఎలాగో జరుగుతుంది, నా జీవితంలో ఇది ఎలాగో జరుగుతుంది, ఈ కార్యం ఎలా నిజంగా ఈ సహోదరు మహేష్ గారు ఒక సాక్ష్యం ఏంటంటే, వాళ్ళ మన 3వ తారీఖున వాళ్ళ ఇంట్లో వాళ్ళ పాప అన్నప్రాసన, బాబు బర్త్డే రెండు. ఆ ముందు రోజు చాలా వర్షాలు పడతాయి. 3వ తారీఖున బాగా ఫుల్ మొబ్బట్టేసింది. మేమేం చేసామంటే ఉదయం వెళ్ళాం. ఉదయం వెళ్ళి ఆ కుటుంబం మొత్తం కలిసి చేతులెత్తి ప్రార్థన చేసాం. అయ్యా తండ్రి నాయన, నువ్వు ఒక వాగ్దానం చేసావు కదా, ఏంటంటే నీ జనులను నువ్వు ఎన్నడూ సిగ్గుపరచమన్నావు కదా, మమ్మల్ని సిగ్గుపరచొద్దాయి అని చెప్పి కుటుంబం మొత్తం చేతులెత్తి ప్రార్థన చేసాం. ఉదయం ప్రార్థన చేసాం, మధ్యాహ్నం ప్రార్థన చేసాం, సాయంత్రం ప్రార్థన చేసాం. 3వ తారీఖు రానే వచ్చింది. అలా కూర్చున్నాము, చుట్టూ వర్షం ఉంది.
ఒక్క 5 నిమిషాలు కూడా అక్కడ పడింది. చుట్టూ వర్షం ఉంది. ఇప్పుడు కడవకొల్లు నుంచి విశ్వశాంతి వరకు ఉంది. విశ్వశాంతి నుంచి మళ్ళీ ఫ్లైఓవర్ వరకు లేదు. ఫ్లైఓవర్ దగ్గర నుంచి సెంటర్ వరకు వర్షం ఉంది. సెంటర్ నుంచి ఇంటి వరకు వర్షం లేదు. మీరు ఆమె కానీ చప్పట్లు కూడా ఏదో ఒకటి కొట్టాలి. ఎవరు చేశారు కార్యము? ఎలాగ జరిగింది? పరిశుద్ధాత్ముని వల్ల. ఎలాగ జరిగింది? దేవుని వాక్యాన్ని ఎత్తి పెడతాం వల్ల. ఎలాగ జరిగింది? దేవుడిని మేమేం చేసాం? అయ్యా నువ్వు గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు, అయ్యా ఈ ఊరికి జయకరంగా ఇప్పటికే జరిగించావు, అయ్యా నిన్ను స్తుతిస్తున్నావు నాయనా, నిన్ను గొప్ప చేస్తామని చెప్పి ముందే ఏం చేసామంటే స్తుతులు చెల్లించేసాం. ముందే ఏం చేసాము? స్తుతులు చెల్లించేసాం. ఆ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అయ్యా నీ కూటాన్ని జయకరంగా జరిగిస్తున్నందుకు నీకే స్తుతులు అని చెప్పి స్తుతులు చెల్లించాము. ఆశ్చర్య రీతిగా ఉయ్యూరి సెంటర్ నుంచి ఆ సహోదరుడి ఇంటి వరకు ఏమి లేదంటే వర్షం లేదు. జయకర.